ಾಯವ ಗಣಾತ್ಮಂ ಚುರವೇ శిరీరాయ నవం చార్ నవం భీమదే నవం శుద్ధిస్థాయిరాయ నవీ నవ ఛత్రపతి నక్షత్రాయ నవం సింహాయనాయ నవం కృష్ణాయేరాయోగాయ నవం జనజన్ నారకాయ అవం జనప్రదాయనవం జనరా వ్యాయనవం ధననకేనవం త్రపేన జీవట్న జీవదాయనవం చిందవేనవం జీవనాదాయనవం దేవేసురైర జయదాయనం జిత్పరైనక్తమేనావం జయశ్రీనవం జయవదరైర బుందయాభువైర జయగారైర నేగదేవనవం జగేసురైరవం జింకారగదేవినవం ఐగారగదవాస్తిన మాత్మవినవ

దైర్యప్రభేనవ ఋషయై నౌర్షడేయ తాత్పాయనవ స్థాతై నౌర్షంబagge కైరవ కలకైరవ తాబ్రైనవ శాత్రేన ఉద్రుపుత్రినవ బంధినేంత్రియగవ శిరజ్ఞా ప్రినవ శిరవ్రేదైనవ తిరైనవ స్థితైనవ సిదిరాక్షకైరవందరైనవ తమోదరైనవ తంబైనవ హారేబి గువప్రియ నందగ్రీదమినాధ్య దేజాగైనవ నమ దేవ విజ్ఞాన దైనాం బందలుత్తవాయ నమ దలహ ఆగతి నమ ధానవేడై నమ దయాదితవే నమ దయాదినం దీన హ అలవాయ న దరేకాయ నం ధనదాయ నం ధర్మాయ నం జనరాజాయ నం దనప్రియాయ .. యన బలియ బలియ నవోన బాలయ

వేదార్డిన మానదాయనవ మానకినవ మానకినవ మానవధ్రైనవ మినదాయనవ మగనదియైనవ ఖరైనవ భీరప్యాైనవ పరిత్యుహ మణిప్రాతే మణిమండల పరిదాయన మంత్రిణా మంత్రత్ర్యాయుక్తైనవ వదగైన మోక్షవల్లవ లైనవ లప్riyaైనవ మంత్రమెలగైనవ వేలణ మాలదీడాయ నవ మగాదీడాయ నవ మాగమూర్తే నవ మగే కుడాయ నవ మూలవాయ నవ మూలక్మీ నవ మూలవాయ నవ మూలాయ నవ మూలతాయ నవ మూలహంపవాయ నవ మాణిక్యద్రేతే నవ సముద్యాయ నవ మణికూడాయ నవ మణిప్రదాయ నవ ముందాయ నవ అవదరాధ్యాయ నవ భగవంద్యాయ నవ మనుప్రవే నవ మనస్తాయ నవ మేనగాతిరాయ నవ మేనగావిదర్నాయ నవ యామలాయ నవ

ేవాయ దేవాయ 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 దేవా अपं ये ब्रह्मज ब्रह्मजा आयु केतिम प्रयांजल गम क्षेत्रवा वैवाद् वरोति स्वामिना नन्दवरे हजार गुणम जियादि ओम गुरुव गुरु देवदानंद रवायंजल गय नमः जेतकम जिदि रमणम अधीन क्षेत्रवा वैवावदिना हटोपं व्यामिवं ववाय देवाय नमः सर्वाय देवाय नमः विजानाय देवयम् भजु वरैवाय नमः रुद्राय देवाय नमः வேமா உருதேய் மேய் அபங்கேத்ரவால வெருர்த்தி சுவாமினா நானா விதபரிணத ரூபந்தனந்தர விதுர்ஞ ஜனகமேவே நார்கே ரிண்ட கெதிரேப்ளா ஹம்பூரானே தர்பா அம்மும் நேரேதயா கூகி பல கமாயிதம் அகவலனேதிரேதம் தபூர்ணவவிக்தம் தாம்போ அலங்கே மகா கேத்ரவால வெருர்த்தி சாய்னககூறு தாம்பூரானேவே தேவேவேதேயாபி யோபா குட்பமேதா புபமாண் ப்ரஜாமன் பஸ்மான் ভবதே சந்திரமா మంత్రుడ్మం సమర్పయా రక్త్వాళ జాధారం సుమిమం రక్తోమేర